Hello everyone, this is your Mahesh Dole. Welcome to Jobs and Education. Firstly, let me wish you happy new year because of today is the new year day. So uh, let me invite all of you into the new year of twenty twenty-four. So కొత్త సంవత్సరం వచ్చిందంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక రిజల్యూషన్ ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక అచీవ్మెంట్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో మీకు ఈ సంవత్సరంలో అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక గొప్ప లైఫ్ రావాలని, గొప్ప అచీవ్మెంట్స్ మీరు సాధించాలని నేను విష్ చేస్తూ మీకు ఏం చెప్తున్నా అంటే, ఈ రోజు వీడియోలో మీ లైఫ్లో సెటిల్ అయ్యే ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్తో వచ్చాను. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు వీడియోస్ చూసుంటారు, లైక్ ఏదో ఈ సెట్ ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్కి కానీ, లేదా గ్రూప్స్కు ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్కి కానీ, స్టూడెంట్స్కి సబ్జెక్ట్స్కి యూజ్ అయ్యే వీడియోస్ చూసుంటారు. ఈ రోజు వీడియో ఏంటంటే మీ లైఫ్ సెటిల్ అయ్యే వీడియో ఇది. ఈ రోజు వీడియోలో మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ గురించి తెలుసుకుంటున్నాం. మరి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే డబ్బులు కావాలి కదా. సో మన దగ్గర మనీ ఉంటేనే ఇన్వెస్ట్ చేయొచ్చు కదా. సో మరి మనీ ఉండాలంటే ఏం చేయాలి? ఎవ్రీ మంత్ సేవింగ్స్ చేయాలి. అంటే ఈ ఇయర్లో ఫస్ట్ మీరు పెట్టుకోవాల్సిన రిజల్యూషన్ ఏంటంటే సేవింగ్స్. మీరు ఎంత ఎక్కువ సేవ్ చేస్తే మీకు అంత బెనిఫిట్. ఎందుకంటే ఒకరికి ఒక శాలరీ అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ థౌసండ్ రూపీస్ వచ్చింది అనుకోండి, ఈ టెన్ థౌసండ్ రూపీస్లో మన ఎక్స్పెండిచర్ ఎంత ప్లస్ సేవింగ్స్ ఎంత. సో మీరు ఎక్స్పెండిచర్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెవెన్ థౌసండ్ ఎక్స్పెండిచర్ ఉందనుకోండి, ఒక త్రీ థౌసండ్ సేవ్ చేశారనుకోండి, ఈ త్రీ థౌసండ్ రూపీస్ మీరు ఇన్వెస్ట్ చేయడానికి యూజ్ అవుద్ది కదా. సో అంటే మీరు ఎంత సేవ్ చేస్తే అంత అమౌంట్ని మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, దాన్ని మల్టిపుల్ చేయొచ్చు, మీరు కూడా బిలియనీర్ అవ్వచ్చు. నేను బిలియనీర్ అంటున్నా, అందరు మిలియనీర్స్ దగ్గర ఆగిపోతుంటారు, మీరు బిలియనీర్స్ అవ్వాలని కోరుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో మీకోసం తీసుకొచ్చాను. ఫస్ట్ సేవింగ్స్ చేయండి, తర్వాత వాటిని మెల్లమెల్లగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం నేర్చుకోండి, చేయండి, ఫెయిల్ అవ్వండి. ఎందుకంటే ఫెయిల్ అవ్వకుండా మనకు ఎక్స్పీరియన్స్ రాదు. ఎవరో వారెన్ బఫెట్ సక్సెస్ అయిన అన్నంత మాత్రం మనం సక్సెస్ కాము కదా. మనం స్టడీ చేసి మనం రియల్గా టేస్ట్ చేస్తేనే మనకు అది సక్సెస్ వస్తాయి. సో కాబట్టి ఎవరో సక్సెస్ అయినా మనకు సక్సెస్ రాదు. మనం ఖచ్చితంగా దాంట్లో దిగి దాంట్లో ఇన్వెస్ట్ చేసి ఫెయిల్ అవుతూ నేర్చుకుంటూ సక్సెస్ రావాలి, ఫెయిల్యూర్ రావాలి, ఇలా చేస్తూ పోతే మనకు ఖచ్చితంగా ఈ ఇయర్లో మంచి పొజిషన్లో ఉంటాం. గైస్, మన వీడియోని ఫైవ్ స్టెప్స్ రూపంలో తీసుకున్నాము. ఫైవ్ స్టెప్స్ ఎందుకు తీసుకున్నామంటే, సో ఈ stock market అంటే ఏంటి, why stock market, what ఈ stock market, Who can invest in stock market, how we can invest in stock market and when to invest in stock market. They are the five steps రూపంలో ఈ వీడియో అందుకే తీసుకున్నాను. సో ఫస్ట్ స్టెప్లో స్టాక్ మార్కెటే ఎందుకు, వేరే డెస్టినేషన్ లేదా ఇన్వెస్ట్మెంట్కి, stock market ఎందుకు బెస్ట్ అనేది first step. Second, what is stock market అంటే స్టాక్ మార్కెట్కి రిలేటెడ్ టర్మినాలజీ, అంటే స్టాక్ మార్కెట్కి సంబంధించిన పదాలు, దానికి దానికి సంబంధించిన రిలేటెడ్ మ్యాటర్స్ అన్ని మనం సెకండ్ పార్ట్లో తెలుసుకుంటాం. Next, who can invest in stock market, ఆ తర్వాత how to invest in stock market అంటే మనం ఎలా ఇన్వెస్ట్ చేయొచ్చు, అది ఫోర్త్ పార్ట్లో వస్తాం. లాస్ట్ పార్ట్ అంటే when to invest in stock market, ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి. ఇది మన వీడియోలో ఫస్ట్ పార్ట్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్స్ అని. అంటే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కడెక్కడ మనకు ప్లేసెస్ ఉన్నాయి, అంటే వేటిలో మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది ఫస్ట్ పార్ట్. ఫస్ట్ పార్ట్ని మనం ఏమనొచ్చు అంటే, ఫస్ట్ పార్ట్ నేను వై అంటున్నా. Why to invest in stock market, why not other places means అంటే మనకి ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ డెస్టినేషన్స్ ఏమేమి ఉన్నాయి. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే రియల్ ఎస్టేట్ ఒకటి ఉంది, జస్ట్ గోల్డ్ పైన కూడా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్స్ కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. మరి ఇవన్నీ కాదని చెప్పేసి నేను ఫోర్త్ది stock market అని మీకు సజెస్ట్ చేస్తున్నాను కదా. మరి why only the stock market, why not all these three? ఈ మూడు ఎందుకు కాదు, ఈ ఫోర్త్ దానికి ఎందుకు నేను సజెస్ట్ చేస్తున్నాను అంటే, మనం దేంట్లో ఇన్వెస్ట్ చేసినా మేజర్ ఫ్యాక్టర్ మనం చూడాల్సింది ఏంటంటే ఆర్ఓఐ. ఆర్ఓఐ అంటే ఏంటిది? Returns on investment. మనం చేసిన ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పైన మనకి ఎంత రిటర్న్స్ వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను టెన్ రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే నాకు ఎంత రిటర్న్స్ వస్తున్నాయి? ఫిఫ్టీన్ వస్తున్నాయా, ట్వంటీ రూపీస్ వస్తున్నాయా, ఎయిట్ రూపీస్ వస్తున్నాయా? సో నేను టెన్ రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే ఎయిట్ రూపీస్ నాకు రిటర్న్స్ వస్తే టూ రూపీస్ నాకు లాసే కదా. సో రిటర్న్స్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇంపార్టెంట్, మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేసినాం. ఫర్ ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్లో మనం ఇన్వెస్ట్ చేస్తే ఇక్కడ మనకి ఏంటంటే అరౌండ్ టెన్ పర్సెంటేజ్ రిటర్న్స్ వస్తాయి, టెన్ పర్సెంట్. అదే గోల్డ్ పైన మనం ఇన్వెస్ట్ చేస్తే గోల్డ్లో around eight to ten percent, again sometimes eight percentage, nine, ten percent. So అదే ఫిక్స్డ్ డిపాజిట్స్ పరంగా చూసుకుంటే మన ఫిక్స్డ్ డిపాజిట్స్ ఫిక్స్డ్ డిపాజిట్స్ అయితే అందరికీ తెలుసు. ఎందుకంటే మనం బ్యాంక్ వెళ్ళి మన దగ్గర ఉన్న అమౌంట్ని ఒక సెవెన్ ఇయర్స్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే సెవెన్ ఇయర్స్ డబుల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర వన్ లాక్ రూపీస్ ఉంది, వన్ లాక్ రూపీస్ నేను బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను, ఆ అమౌంట్ ఎప్పుడు డబుల్ అవుద్ది? After seven years. అంటే నాకు ఏ లెవెల్లో ఒక సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ మాత్రమే రిటర్న్స్ వస్తున్నాయి.
సో ఇక్కడ చూడండి, రియల్ ఎస్టేట్ అన్నది చాలా పెద్ద మార్కెట్. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసి కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు, కోటీశ్వర్లు అయిన వాళ్ళు ఉన్నారు కదా. సో మరి రియల్ ఎస్టేట్లో మన రిటర్న్స్ ఎంత పర్సెంట్ వస్తున్నాయి? Sometimes nine percent, ten percent, fif eleven percent అట్లా ఉంటుంది. అదే గోల్డ్ పైన బంగారం అనేది చాలా ఇంపార్టెంట్. బంగారం కూడా ఫ్లక్చువేట్ అవుతుంటుంది. వరల్డ్లో మొత్తం ప్రైసెస్ ఎక్కువ సార్లు బేస్ చేసే గోల్డ్ పైన బేస్ చేసుకొని ఉంటుంది కాబట్టి గోల్డ్ కూడా ఫ్లక్చువేట్ అవుతుంది. ఎప్పటికీ హై రేట్స్ ఏ ఉండవు, తగ్గుతూ ఉంటుంది కూడా. సో ఇక్కడ ఫిక్స్డ్ డిపాజిట్ అంటే ఆల్వేస్ ఫిక్స్ రేట్. మనం ఫిక్స్ మనం డబ్బులు ఎప్పుడైతే బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామో అప్పుడు ఎంత రేట్ ఉంటే అంతే రేట్ ఇస్తారు మనకు. సెవెన్ పర్సెంటేజ్తో మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే సెవెన్ పర్సెంటేజ్ ఆఫ్ రిటర్న్స్ వస్తూ ఉంటాయి every month or every year. So ఇవన్నీ కాకుండా మరి స్టాక్ మార్కెట్తో బెనిఫిట్ ఏంటి అంటే దీంట్లో మనకు more than fourteen percentage growth అనేది వస్తుంది. అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ మీద more than fourteen percent returns అనేది వస్తాయి. ఇప్పుడు చెప్పండి, why to invest in stock market, why not other destinations means అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మనకు రిటర్న్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. సార్ మరి రిస్క్ ఉండదా స్టాక్ మార్కెట్లో అంటే ఖచ్చితంగా రిస్క్ ఉంటుంది. రిస్క్ ఎక్కడ లేదు చెప్పండి? రియల్ ఎస్టేట్లో లేదా, గోల్డ్ పైన లేదా, ఫిక్స్డ్ డిపాజిట్లో లేదా, ఎక్కడ ఉండే రిస్క్ అక్కడ ఉంటుంది. ఇది అన్నిటికన్నా stock market అన్నిటికన్నా డైనమిక్ కాబట్టి అక్కడ మీకు రిస్క్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే మీరు కరెక్ట్ ప్లానింగ్ లేకుండా, స్టడీ చేయకుండా, అనాలిసిస్ చేయకుండా ఇష్టం వచ్చినట్టు ఇన్వెస్ట్ చేసి లాసెస్ తెచ్చుకుంటే అది stock market తప్పు కాదు కదా, మన తప్పు అది. మనం స్కూలింగ్ కోసమే టెన్ ఇయర్స్ కష్టపడి టెన్ టెన్త్ స్టాండర్డ్ వరకు చదువుకుంటాం, అవునా? కాలేజ్లో టూ ఇయర్స్ ఇంటర్మీడియట్ అని, లేకపోతే గ్రాడ్యుయేషన్కు three years or four years అని. సో ఇట్లా మనం ఒక కోర్స్ కంప్లీట్ చేయడానికి అన్నన్ని ఇయర్స్ తీసుకుంటే లైఫ్లో సెటిల్ అయ్యే ఒక ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ కోసం దీన్ని తెలి తెలుసుకోవడం కోసం టైం స్పెండ్ చేయొద్దా, స్టడీ చేయొద్దా? stock market అంటే ఏంటో తెలుసుకోవాలా వద్దా? సో stock market అంటే ఏంటి, అసలు స్టాక్ మార్కెట్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎవరెవరు ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇలాంటివన్నీ ఇంపార్టెంటే కదా. సో కాబట్టి మన వీడియోలో ఈరోజు దీంట్లో ఇన్వెస్ట్ చేయాలని తెలుసుకున్నాం కాబట్టి అసలు ఈ stock market అంటే ఏంటో నెక్స్ట్ అంటే సెకండ్ ఫస్ట్ పార్ట్ ఏమొచ్చింది, why to invest in share market or stock market. See why అనే పదం మనం తెలుసుకుంటాం. సెకండ్ పార్ట్ ఏంటంటే what, what is stock market. ఆ పార్ట్లో ఏం చెప్తానంటే ఆ వాట్ అంటే ఏంటో స్టాక్ మార్కెట్లో ఉన్న టెర్మినాలజీ గురించి చెప్తాను. గైస్ మనం ఫస్ట్ పార్ట్లో స్టాక్ మార్కెట్లోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలో తెలుసుకున్నాం. ఇప్పుడు సెకండ్ పార్ట్ ఏంటంటే వాట్.
వాట్ అంటే what is stock market అంటే stock market అంటే ఏంటో తెలియాలంటే స్టాక్ మార్కెట్లో ఉన్న టర్మినాలజీ తెలియాలి. అంటే దాంట్లో ఉన్న టర్మ్స్ కానీ వర్డ్స్ కానీ మనకు తెలియాలి. అంటే స్టాక్ మార్కెట్లో ఏమేం పదాలు ఉన్నాయి, అసలు వాటి మీనింగ్స్ ఏంటి. ఎందుకంటే చాలాసార్లు మనకు స్టాక్ అంటే షేర్ అంటే కూడా కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో కాబట్టి దాంట్లో ఉన్న టర్మినాలజీ ఫస్ట్ చూసుకుందాం. అంటే అప్పుడు మనకి ఏం అర్థమవుద్ది, what is stock market అంటే stock market అంటే ఏంటో అర్థమవుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ చాలా మంది ఏంటంటే stock market share market అంటూ ఉంటారు. అంటే stock market అనొచ్చు, share market అనొచ్చు, equity market అనొచ్చు. ఇక్కడ ఏంటంటే మరి స్టాక్ షేర్ రెండు ఒకటేనా, రెండు సేమేనా? కాదు. సో స్టాక్ అంటే డిఫరెంట్, షేర్ అంటే డిఫరెంట్. స్టాక్ అంటే మనం ఒక కంపెనీని సమ్ కంపెనీని స్టాక్ అనొచ్చు, ఆర్ కొన్ని కంపెనీస్ని స్టాక్స్ అనొచ్చు. అదే షేర్ అంటే ప్రతి కంపెనీలో కొన్ని వందల షేర్లు, కొన్ని వేల షేర్స్ ఉంటాయి. అంటే కంపెనీకి షేర్ వాల్యూ ఒక థౌజండ్ షేర్స్ కానీ ఒక టెన్ థౌసండ్ షేర్స్ కానీ డిఫరెంట్ చిన్న చిన్న పార్ట్స్ ఉంటాయి. అంటే షేర్ని మనం ఎలా డిఫైన్ చేయొచ్చు అంటే ఈ కంపెనీలో ఉన్న ఒక షేర్కి ఓనర్ మనం అంతే, అంటే ఒక షేర్ని కొనుక్కున్నట్టు అంతే. కాకపోతే స్టాక్ అంటే ఆ కంపెనీ మొత్తం స్టాక్. సో అలా సో స్టాక్కి షేర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. So stock is nothing but it's a company or number of companies. దాన్ని కంపెనీ అనొచ్చు, కంపెనీస్ అనొచ్చు. సో వాటిలో ఎన్నో షేర్స్ ఉంటాయి. ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే షేర్కి debenture కూడా డిఫరెన్స్ ఉంటుంది. షేర్ అంటే ఏంటంటే మనం ఇన్వెస్ట్ చేసిన దాని మీద ఒక్కోసారి మనకు ప్రాఫిట్ రావచ్చు, ఒక్కోసారి మనకు లాస్ రావచ్చు. కానీ debenture ఏంటంటే ఫిక్స్డ్ ఇంట్రెస్ట్, రెగ్యులర్గా ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అంటే మనకు వడ్డీ అనేది రెగ్యులర్గా ఫిక్స్డ్ రేట్లో వస్తుంటుంది, దాన్ని debenture అంటాం. మరి డివిడెండ్ అంటే ఏంటిది? మనం ఇన్వెస్ట్ చేసిన కంపెనీ కనుక ప్రాఫిట్స్ వస్తే ఆ ప్రాఫిట్స్లోంచి ఈ షేర్ హోల్డర్కి షేర్ హోల్డర్స్కి కనుక షేర్ ఇస్తే వచ్చిన ప్రాఫిట్లోంచి కొంచెం పర్సంటేజ్ తీసుకొచ్చి షేర్ హోల్డర్స్కి పంచిస్తే దాన్ని డివిడెండ్ అంటారు. ఏదైతే ప్రాఫిట్స్ ఉంటాయో దాంట్లోంచి షేర్ హోల్డర్స్కి షేర్ ఇస్తే దాన్ని డివిడెండ్ అంటారు. మరి ఐపీఓ అంటే ఏంటి? Initial public offering. Initial అంటే ఏంటిది? ఫస్ట్ టైం, అంటే ఫస్ట్ టైం మార్కెట్లోకి, అంటే స్టాక్ మార్కెట్లోకి ఏ కంపెనీ అయితే ఫస్ట్ టైం వచ్చి దాని షేర్స్ని పబ్లిక్కి ఆఫర్ చేస్తుందో దాన్ని ఇనీషియల్ పబ్లిక్ ఆఫరింగ్ అంటారు. ఇనీషియల్ పబ్లిక్ ఆఫరింగ్ అంటే ఫస్ట్ టైం ఒకవేళ ఒక కంపెనీ వచ్చి షేర్స్ని రిలీజ్ చేసింది అనుకోండి, అప్పుడు దాన్ని ఐపీఓ అనొచ్చు. ఇక్కడ బుల్ మార్కెట్, బేర్ మార్కెట్ రెండు మార్కెట్స్ కనబడుతున్నాయి. అంటే మనం ఎప్పుడైనా ఈ stock market గురించి ఎక్కడ న్యూస్ పేపర్లో కానీ టీవీలో కానీ ఇంటర్నెట్లో కానీ చూస్తే బుల్ సింబల్, బేర్ సింబల్ ఉంటుంది. బుల్ అంటే ఒక దున్నపోతులాగా ఇట్లా ఉంటుంది, బేర్ అంటే ఎలుగుబంటి. ఈ రెండింటి సింబల్స్ అంటే ఆ రెండు జంతువులను మనం చూడొచ్చు. అసలు అవి ఏంటి అంటే బుల్ మార్కెట్ అంటే ఏంటంటే ఎప్పుడైతే stock market ప్రాఫిట్స్లో ఉంటుందో, రేజ్ అవుతుంటుందో దాన్ని బుల్ మార్కెట్ అంటాం. ఎప్పుడైతే stock market పడిపోతుంటుందో సో దాన్ని బేర్ మార్కెట్ అంటాం.
మరి బీటా అంటే ఏంటిది? బీటా అంటే ఏంటిదంటే stock market యొక్క పర్ఫార్మెన్స్ని మెజర్ చేసేది బీటా. stock market ఎంత పర్ఫామ్ చేస్తుంది, సక్సెస్ అంటే ఎంత గ్రోత్లో ఉంది అనేది ఇట్లా మెజర్ చేసేది బీటా. డే ట్రేడింగ్ అంటే ఏంటిది? జనరల్ ట్రేడ్ అనేది మనం ఆన్ the same day కూడా చేయొచ్చు. అంటే ఇదే రోజు ఈ రోజే కొనుక్కోవచ్చు, ఈ రోజు అమ్ముకోవచ్చు. సో మన స్టాక్స్ని మనం ఒకే రోజు కొనొచ్చు, ఒకే రోజు అమ్మచ్చు, దాన్నే డే ట్రేడింగ్ అంటాం. సమ్ టైమ్స్ దీన్ని ఇంట్రా డే ట్రేడింగ్ అనుకోవచ్చు. ఇంట్రా డే అంటే ఒకే రోజులో జరిగే ట్రేడింగ్. బ్లూ చిప్ కంపెనీస్ అంటే ఏంటి? పెద్ద పెద్ద కంపెనీస్ బ్లూ చిప్ కంపెనీస్ అంటారు, అంటే చాలా biggest companies, bigger industries. Forex అంటే ఏంటిది? Foreign exchanges. Foreign exchanges అంటే ఏంటంటే ఎప్పుడైతే మన కరెన్సీస్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం, కరెన్సీస్ని ట్రేడ్ చేయడం, దాన్ని ఫారెన్ ఎక్స్చేంజ్ అంటాం, ఫారెక్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ రూపీతో యూఎస్ డాలర్ కానీ, ఇండియన్ రూపీతో యూరోస్ కానీ, ఇట్లా ఫారెన్ కరెన్ కరెన్సీస్తోని ట్రాన్సాక్షన్స్ ట్రేడ్స్ చేస్తే దాన్ని ఫారెక్స్ అంటాం. కమింగ్ టు స్టాక్ ఎక్స్చేంజ్, అసలు స్టాక్ ఎక్స్చేంజ్ అంటే ఏంటి? ఇది చాలా ఇంపార్టెంట్. మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే స్టాక్ ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. ఈ స్టాక్ ఎక్స్చేంజ్ ఏం చేస్తుందంటే ఇది ఒక ప్లేస్ అన్నట్టు. ఈ ప్లేస్లో ట్రేడింగ్ చేయొచ్చు అన్నట్టు. అంటే బ్రోకర్స్ కానీ ట్రేడర్స్ కానీ వీళ్ళందరూ ఏం చేస్తారంటే స్టాక్ ఎక్స్చేంజ్లో ఉన్న స్టాక్స్ని కొనుక్కుంటుంటారు, అమ్ముకుంటుంటారు. సో దాన్ని మనం స్టాక్ ఎక్స్చేంజ్ అనొచ్చు. యూజువల్గా మనం చూడవచ్చు, ఇండియాలో మనకు bse ఉంటుంది, nse ఉంటుంది. bse అంటే ఏంటిది? Bombay stock exchange. N S E అంటే national stock exchange. So అదే వరల్డ్ వైడ్గా ఫేమస్ చూసుకుంటే మన అమెరికాలో New York stock exchange N Y S E అని ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ స్టాక్ ఎక్స్చేంజెస్ ఉంటాయి. వాటిలో number of companies or stocks అనేవి ఉంటాయి. వాటిలో మనం ట్రేడింగ్ అనేది జరుగుతుంటాయి. వాటిలో ఉన్న షేర్స్ అనేది కొంటూ అమ్ముతూ ఉంటారు అన్నమాట. ఇక్కడ nifty అంటే ఏంటిదంటే national stock exchange ఏదైతే nse ఉందో దాంట్లో ఫిఫ్టీ బ్లూ చిప్ కంపెనీస్ ఉంటాయి, పెద్ద పెద్ద కంపెనీస్ అనేవి ట్రేడింగ్ జరుగుతుంటాయి. సో అందుకే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో ఫిఫ్టీ కంపెనీస్ ఉంటాయి కాబట్టి nifty అయింది. sensex అంటే ఏంటంటే సెన్సిటివ్ ఇండెక్స్ అన్నట్టు. ఈ సెన్సిటివ్ ఇండెక్స్ అనేది bse ద్వారా వచ్చింది, అంటే bombay stock exchange. దీంట్లో ఒక థర్టీ మిడ్ క్యాప్ కంపెనీస్ ఉంటాయి. సో ఈ sensex అనేది సెన్సిటివ్ ప్లస్ ఇండెక్స్ అనే వర్డ్స్ని కంబైన్ చేస్తే వచ్చింది. Bombay stock exchange thirty companies trading జరుగుతుంటాయి. ఫైనల్ వచ్చేసరికి బ్రోకర్స్ అంటే ఎవరు, stock market brokers ఎవరు? ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు టోటల్ ఈ క్రక్స్ ఆఫ్ the story చూసుకుంటే స్టాక్ మార్కెట్లో మేజర్ రోల్ ప్లే చేసేది ఏంటి అంటే ఫస్ట్ మనకు తరో నాలెడ్జ్ ఉండాలి. అంటే నేను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే నాకు stock market వెళ్ళి జస్ట్ డబ్బులు ఉన్నాయి కానీ కొను మనకున్న షేర్స్ని కొనుక్కుంటే సరిపోదు కదా. ఏ కంపెనీ షేర్స్ కొనాలి, ఏ ఏ కంపెనీ షేర్స్ అమ్మాలి, ఈ నాలెడ్జ్ ఉండాలి కదా. ఆ నాలెడ్జ్ ఈ కాలంలో చాలా సింప్లిఫైడ్గా ఈ బ్రోకర్స్ ప్రొవైడ్ చేస్తారు. వన్ ఆఫ్ the example ఏంటంటే Angel Broking, Groww, Zerodha, like Paytm money, ఇలాంటి బ్రోకరేజ్ కంపెనీస్ చాలా ఉన్నాయి. సో మనం ఏం చేస్తామంటే యాక్చువల్గా మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనకు Demat account ఉండాలి, Trading account ఉండాలి, Bank account ఉండాలి, PAN card ఉండాలి. సో ఇప్పుడు మనకు Demat account ఉండాలి అంటే యూజువల్గా ఏం చేసేవాళ్ళం అంటే బ్యాంకుకి వెళ్ళి Demat account తీసుకునేవాళ్ళం. సో ఇప్పుడు డైరెక్ట్ మనం ఏంటంటే ఈ Paytm money ఉంది చూసారా, ఈ పేటిఎం మనీకి వెళ్ళి డైరెక్ట్ Demat account అక్కడే ఓపెన్ చేసేసి సో విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనకు Demat account open అయిపోయి మనకు నెక్స్ట్ యాక్సెస్ అవ్వడానికి విత్ ఇన్ వన్ డేలో మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేయొచ్చు. సో అంటే అంత ఈజీగా అవ్వడానికి రీజన్ ఎవరు అంటే బ్రోకర్స్. సో కాబట్టి ఈ బ్రోకరేజ్ కంపెనీస్ చాలా ఉన్నాయి. సో జీరోదా కంపెనీ అనేది ఫేమస్ ఉంది మన ఇండియాలో. మనం పేటిఎం ఆల్రెడీ వాడుతుంటాం కాబట్టి Paytm money కూడా ఉంది. సో ఈ Paytm money లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ Paytm money నుంచి మీరు డైరెక్ట్ Demat account open చేసుకొని అక్కడ నుంచి నెక్స్ట్ డే నుంచి మీరు చిన్న అమౌంట్తో కూడా మీరు స్టాక్ ఎక్స్చేంజ్ స్టాక్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేయడం. నేను చెప్పినట్టు మన వీడియోని ఫైవ్ స్టెప్స్గా తీసుకుంటున్నాం. అంటే why stock market, what stock market, third part ఏంటిది, who can invest in stock market. Guys, everyone can invest in the stock market except except government servants. అంటే గవర్నమెంట్ సర్వెంట్స్ మాత్రం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయరాదు. అది according to section sixteen of central civil services. ఈ సెంట్రల్ సివిల్ సర్వీసెస్ అనే నామ్స్ ప్రకారం ఏంటంటే గవర్నమెంట్ సర్వెంట్స్, అది స్టేట్ గవర్నమెంట్ సర్వెంట్స్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్ సర్వెంట్స్ కావచ్చు, వాళ్ళు మాత్రం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయరాదు. రిమైనింగ్ ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి. How to invest in stock market is the fourth part of our video. మన వీడియోలో ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి కాబట్టి fourth part how to invest in stock market. చాలా సింపుల్ గైస్. కానీ ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనకు ఒక Demat account ఉండాలి. ఏం అకౌంట్? Demat account. ఈ Demat account అంటే ఏంటి? Dematerialised account. So ఈ Demat account అనేది బ్యాంక్స్ ప్రొవైడ్ చేస్తాయి. మనకి ఇప్పుడు రీసెంట్గా చాలా stock market brokers వచ్చారు కాబట్టి ఆ కంపెనీస్ నుంచి కూడా మీరు Demat account తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ Paytm money ఉంది. సో మీరు Paytm money నుంచి కూడా Demat account ఓపెన్ చేయొచ్చు. లేదా బ్యాంక్ వెళ్ళి హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ ఎస్బీఐ బ్యాంక్ కానీ అక్కడికి వెళ్ళి Demat account అనేది ఓపెన్ చేయాలి. ఇది కంపల్సరీ అవసరమే. Demat account ఏం చేస్తుంది అంటే మన యొక్క షేర్స్ని, మన ట్రేడింగ్ని ఒక డిజిటల్ ఫామ్లో, అంటే ఒక డిజిటల్ ఫామ్లో హోల్డ్ చేస్తుంది. అంటే మనం కంప్యూటర్లో కానీ ఫోన్లో కానీ మనం యాక్సెస్ చేయడానికి ఒక డిజిటల్ ఫామ్ అనేది ఉండాలి కదా, అది చేయడానికి మనకు Demat account ఉండాలి, డీమెటీరియలైజ్డ్ అకౌంట్. సో ఈ account first important thing. So demat account ఒకటి ఉండాలి. నెక్స్ట్ Trading account ఒకటి తీసుకోవాలి.
ఈ Trading account అనేది మన డొమెస్టిక్ ఉంటుంది. సో ఇంటర్నేషనల్ ట్రేడింగ్ చేయడానికి కూడా అలా కూడా Trading account తీసుకోవచ్చు. సో సెకండ్ స్టెప్ ఏంటంటే Trading account తీసుకోవాలి. థర్డ్ ఏంటంటే మనకు మనకు ఒక Bank account ఉండాలి అండ్ PAN card ఉండాలి. సో ఈ త్రీ స్టెప్స్ చాలా ఇంపార్టెంట్. సో మనకు Demat account ఉండి, Bank account ఉండి, Trading account ఉంటే మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. సో మనకు Demat account, trading account, bank account ఉండి PAN card ఉంటేనే సరిపోదు, మనీ కూడా ఉండాలి. సో అమౌంట్ ఉంటేనే మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. కాబట్టి first of all amount required, so money required. మీ దగ్గర మనీ ఉండి, Demat account ఉండి, Bank account ఉండి, PAN card లింక్ అయి ఉంటే అప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. This is fourth step in our video. So ఇక్కడ ఇంకొక ఇంకొక పాయింట్ ఏంటంటే stock brokers ఉంటారు. సో వీళ్ళ ద్వారా కూడా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. నేను ఇప్పుడు చెప్పాను కదా, మనమే సపరేట్ బ్యాంక్ వెళ్ళి Demat account ఓపెన్ చేయడం, లేకపోతే Trading account ఓపెన్ చేయడం, Bank account, ఇదంతా ప్రాసెస్ చేస్తున్నాం కదా. మనకు Bank account ఉండి, PAN card ఉండి, ఆధార్ కార్డు ఉంటే ఈ stock brokers ద్వారా మనం డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయొచ్చు. జస్ట్ ఈకేవైసీ చేసేసి ఆ ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో మరి stock brokers ఎవరెవరు ఉన్నారు మన ఇండియాలో? అసలు టాప్ టెన్ stock brokers ఎవరు ఉంటారు? జనరల్గా మనం ఇలాంటి వర్డ్స్ విని ఉంటాం, జీరోదా అని, గ్రో అని, హెచ్డిఎఫ్సి వాళ్ళది ఉంటుంది, ఎస్బీఐ వాళ్ళది ఉంటుంది, మనం చెప్పాం Paytm money అని, పేటిఎం ఉంటుంది, ఏంజల్ బ్రోకింగ్ అని ఉంటుంది. సో ఇవన్నీ కూడా stock market బ్రోకర్సే. సో వీటి ద్వారా ఏదో ఒక మోడ్ తీసుకొని మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. మన వీడియోలో ఫిఫ్త్ పార్ట్ ఏంటంటే when to invest in stock market. అంటే ఎప్పుడు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి, అసలు ఎప్పుడు మనం ఇన్వెస్ట్ చేయాలనే టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, stock market గురించి ఎవరిని అడిగినా కూడా చాలా మంది చెప్పే విషయం ఏంటంటే stock market చాలా రిస్కీ ప్రాసెస్, లాసెస్ ఎక్కువ ఉంటాయి, అంటే నెగిటివ్గానే ఎక్కువ మాట్లాడతారు. సో అది ఎందుకు జరుగుతుంది అంటే ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలో ఇన్వెస్ట్ చేయాలో తెలియక ఇష్టం వచ్చినట్టు మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత లాసెస్ వచ్చి బాధపడుతుంటాం అన్నట్టు. సో ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి అంటే ఫస్ట్ మార్కెట్ సర్వే అనేది, మార్కెట్ స్టడీ అనేది చేయాలి. ఈ మార్కెట్ సర్వే కానీ మార్కెట్ స్టడీ కానీ అంటే ఏంటి అంటే, ఇప్పుడు నేను వెళ్ళి మార్కెట్లో అన్ని ప్రోడక్ట్స్ నుంచి తెలుసుకోవడము, ఇలా చేయడమా?
యూజువల్గా మనం అబ్జర్వ్ చేస్తే తెలిసిపోద్ది మార్కెట్లో ఏ ప్రోడక్ట్స్ ఎక్కువ సేల్ అవుతున్నాయి, లైక్ ఏ ప్రోడక్ట్స్కి ఎక్కువ డిమాండ్ ఉంది. సో వాటిని బేస్ చేసుకొని మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇన్ఫ్లేషన్ రేట్స్ మీద బేస్ చేసుకొని కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి? సో మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్స్ యొక్క కాస్ట్ అనేది ఎక్కువ అవ్వడం అన్నట్టు. అంటే ధరలు ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా ఏమైంది, ఈ stock market పడిపోద్ది అన్నట్టు. సో అప్పుడు ఆటోమేటిక్గా ఏమైందంటే ఇక్కడ మన స్టాక్ మార్కెట్లో ప్రైసెస్ తగ్గిపోతుంటాయి. సో ఇక్కడ జీడిపి మీద బేస్ చేసుకొని కూడా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్. సో ప్రతి కంట్రీ ఎకానమీకి జీడిపి రేట్ అనేది మనం కన్సిడర్ చేస్తాం. జీడిపి గ్రోత్ రేటుని బట్టి మనము కంట్రీ ఎంత డెవలప్ అవుతుందో చెప్పొచ్చు. సో కాబట్టి జీడిపి అనేది డెవలప్ అయితే అంటే ఆటోమేటిక్గా stock market ప్రైసెస్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. సో అలాగే వరల్డ్లో జరిగే ఈవెంట్స్ మీద బేస్ చేసుకొని కూడా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యూక్రెయిన్ రష్యా వార్ ఉంది, అలాగే ఇజ్రాయెల్లో జరిగే వార్ ఉంది. అట్లాంటి ఈవెంట్స్ మీద బేస్ చేసుకున్న stock market ప్రైసెస్ పడిపోవచ్చు, పెరగచ్చు. అలాగే డిఫరెంట్ లైక్ యూఎస్లో ఎలక్షన్స్ కానీ, యూకేలో ఎలక్షన్స్ కానీ, సో మేజర్ కంట్రీస్లో ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా వాటి రిజల్ట్స్ మీద బేస్ చేసుకొని కూడా మనకు stock market పడిపోవచ్చు, పెరగచ్చు. సో కాబట్టి ఇలాంటి వరల్డ్ లెవెల్ ఈవెంట్స్ అంటే ప్రపంచంలో జరిగే పెద్ద పెద్ద ఈవెంట్స్ మీద బేస్ చేసుకొని కూడా మనం స్టాక్ మార్కెట్ని అనలైజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్స్. ఎప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువ ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా ఈ స్టాక్ ప్రైసెస్ కూడా పడిపోతుంటాయి. సో కాబట్టి ఏంటంటే ఈ ఇంట్రెస్ట్ రేట్స్ అంటే వడ్డీ రేట్లను డిపెండ్ చేసుకొని కూడా మనం ఏం చేయాలంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. Next government policies. గవర్నమెంట్లో పాలసీస్ ఏముంటాయి? ఏదైనా కొత్త గవర్నమెంట్ వచ్చినా లేకపోతే గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ బడ్జెట్లో కొత్త కొత్త స్కీమ్స్ పెట్టినా ఇండస్ట్రీస్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, బిజినెస్కి సంబంధించి, like F D I foreign direct investments కానీ, సో ఇలాంటి వాటి మీద ఇలాంటి స్కీమ్స్ కానీ పాలసీస్ కానీ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఈ మార్కెట్ అనేది, stock market అనేది ఫ్లక్చువేట్ అవుతుంటుంది, అంటే పెరగచ్చు తగ్గచ్చు. దాన్ని బేస్ చేసుకొని కూడా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే కార్పొరేట్ ఎర్నింగ్స్. అంటే పెద్ద పెద్ద కంపెనీస్ కనుక ఎక్కువ ఎర్నింగ్స్ చేస్తే ఆటోమేటిక్గా ఏమవుతుంది, సో stock market కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి వాటిని బేస్ చేసుకొని స్టడీ చేసి అనాలిసిస్ చేసి ఇవన్నిటిని బేస్ చేసుకొని అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. జస్ట్ లైక్ that ఏదో మనం ఒక బ్రోకర్ యాప్ ఓపెన్ చేసి యాప్లో అరే ఈ రోజు ఈ కంపెనీ గ్రోత్ కనిపిస్తుంది, దాంట్లో సేల్ బై చేయడం, పర్చేస్ చేయడం, అలా చేస్తే ఆటోమేటిక్ ఏమైందంటే మనం లాస్ట్లోకే వెళ్ళిపోతాం. సో ఖచ్చితంగా మనం స్టడీ చేయాలి. ఒక కంపెనీ మీద మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం అంటే ఆ కంపెనీ యొక్క వన్ ఇయర్ నుంచి అసలు కంపెనీ ఎలా పర్ఫామ్ చేస్తుంది, ఆ కంపెనీ ప్రోడక్ట్స్ సేల్ అవుతున్నాయా లేవా. ఫర్ ఎగ్జాంపుల్ నేనేమంటున్నాను, ఇప్పుడు ఫ్యూచర్లో ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వెహికల్స్కి డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ యొక్క కంపెనీస్ మీద మనం ఇన్వెస్ట్ చేయడానికి ఫ్యూచర్లో బాగుంటుంది.
సో కాబట్టి ఏంటంటే ఇక్కడ ఒక యాప్ను నమ్ముకొని కానీ, ఒక బ్రోకర్ని నమ్ముకొని కానీ, ఒకరి అనాలిసిస్ నమ్ముకొని కానీ ఇన్వెస్ట్ చేయకండి. మీరు స్టడీ చేయండి, మీరు తెలుసుకోండి, మీరు ఎక్స్పీరియన్స్ అవ్వండి. అప్పుడు మీకు తెలుస్తుంది ఎప్పుడు ఇన్వెస్ట్ చేయొచ్చు స్టాక్ మార్కెట్లో అని.